అండి. ఆ సినిమాలో ఒక ఆయనకు అదే పనిగా గొప్పలు చెప్పుకోవడం అలవాటు. అయితే ఆయన పక్కనే మృదంగం వాయించే మరో వ్యక్తి ఉంటాడు. ఇతగాడు సొంత డబ్బా ప్రారంభించగానే పక్కనే ఉన్న వ్యక్తి మృదంగం అదే పనిగా వాయిస్తుంటాడు. ఇలా డప్పు కొట్టుకుని తమ గొప్పలు చెప్పుకునేవారు మీకు కూడా అప్పుడప్పుడు తారసపడే ఉంటారు. మన గొప్పతనాన్ని ఎదుటివారు గుర్తించాలి, అంతేకాని ఎవరికి వాళ్ళు చెప్పుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి. నిజానికి ఆత్మన్యూనతకి లోనయ్యేవారే 10 మందిలో ఓ ప్రత్యేక గుర్తింపుని కోరుకుంటూ గొప్పలు చెప్పుకోవడం మొదలు పెడతారట. రాబోయే కార్యక్రమాన్ని చూశాక మరిన్ని సంగతులు చెప్తాను.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి విభిన్న వంటకాలతో మీ అందరినీ సందడి చేస్తున్న వంటల సందడిలో ఈ రోజు ఏ వంటకంతో మీ ముందుకు వచ్చామో తెలుసా? మన జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
జ్యోతి గారు, ఈ రోజు మా వంటల సందడిలో ఏ వంటకం పరిచయం చేయబోతున్నారు?
నేను ఈరోజు స్వీట్ మంచూరియా చేస్తున్నానండి.
కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పండి.
ఓకే అండి. ఆయిల్, కరివేపాకు, బీన్స్, మైదా, క్యారెట్, క్యాబేజ్, బఠానీ, మెంతి జీలకర్ర పొడి, మిర్చి, షుగర్, వెల్లుల్లి, అల్లం పేస్ట్, కొత్తిమీర, నిమ్మకాయ, సాల్ట్, కలర్, పుదీనా, పసుపు, కారం, గార్నిష్ కోసం కొన్ని నిమ్మకాయలు, ఇది అల్లం ముక్కలండి.
ఓకే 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 ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి.
ముందుగా బాణలు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకో.
ఓకే ఓకే
ఇందులో మనం ఫస్ట్ మైదా, ఇందులో మనం అన్ని వెజిటబుల్స్ అండి.
ఓకే, బీన్స్ వేస్తున్నారు ఫస్ట్గా, తర్వాత క్యారెట్ ముక్కలు, క్యాబేజ్,
అవునండి, అవునండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇలా తురుముకున్నట్టు చెంచు సరిపడా.
కరివేపాకు, సరిపడంత సాల్ట్ కలుపుకోవాలి,
అవునండి, అవునండి.
కొంచెం పసుపు,
కలర్ కొంచెం వేసుకోవాలండి.
కొంచెం కలర్.
అవునండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా రేకులు అండి, ఎక్కువ అవసరం లేదు.
ఓకే ఓకే, పచ్చిమిర్చి ముక్కలు.
ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని మిక్స్ చేసుకో.
ఓకే
ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి.
ఓకే,
ఇప్పుడు కొంచెం వేడి నూనె కొంచెం ఇందులో యాడ్ చేస్తే ఫైన్గా వస్తుంది.
ఒక స్పూన్. అంటే అది అతుక్కోకుండా ఉంటుందంటారా?
అవునండి, ఒక 2 స్పూన్స్. ఓకే అండి, ఇప్పుడు మనం వేసేసుకోవడమే.
అంటే ఇవి బాల్స్ మన ఇష్టం సైజ్ బట్టి, అంతే కదా?
అవునండి, ఓకే.
ఓకే
మనకు మీడియం సైజు
ఓకే జ్యోతి గారు, ఇప్పుడు ఇవి అయిపోయినట్టేనా?
అయిపోయినాయండి.
ఓకే ఓకే
ఇవి ప్లేట్లో తీసుకుందాం. కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత తీయకూడదండి, ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది.
okay okay okay
రన్నింగ్లో ఉన్నప్పుడు కొంచెం సిమ్ చేసి తీసుకుంటే బెటర్. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కొంచెం గార్నిష్ ఐటమ్స్ కూడా వేయించి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే ఓకే,
కొంచెం చిట్పట్లాడతాయి.
చిట్టపట. ఓకే, ముందుగానే చెప్పేశారు.
పచ్చిమిర్చి. మీరు ఇంకా పూర్తిగా తయారు చేయకముందు దానికి ఒక మంచి రూపం వచ్చేసిందండి
కదా. ఇప్పుడు కొంచెం బఠానీ అండి.
ఓకే.
ఇప్పుడు మనము కొంచెం ఈ ఆయిల్ తీసేసి వేరే ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఓకే ఓకే.
ఇది ఆల్రెడీ వేడి ఉంది కనుక మనం డైరెక్ట్గా అన్నీ వేసేసుకోవచ్చండి. ఇది అల్లం అండి.
ముందు అల్లం ముక్కలు వేశారు, ఇప్పుడు పుదీనా వేశారు.
ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అండి.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అవునండి.
ఇది వచ్చి ఇప్పుడు
కొంచెం ఇది జీలకర్ర మెంతులు పౌడర్ అండి. ఇది మెంతులు లైట్గా వేయాలి, లాస్ట్లో మళ్ళీ వేసుకుంటాం.
జీలకర్ర మెంతులు. ఓకే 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 ఓకే.
ఇది వెల్లుల్లి.
వెల్లుల్లిని చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశారు.
అవునండి అవునండి. కొంచెం పసుపు,
కొంచెం రెడ్ చిల్లీ.
దాంట్లో ఆల్రెడీ వేసాం మనం.
ఓకే, ఎండికారం.
ఇందులో కూడా సాల్ట్ వేసాం మనం ఆల్రెడీ. కొద్దిగా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే
ఓకే, కొంచెం సాల్ట్.
షుగర్ అండి. లాస్ట్ వాటర్ పోసేసాను
ఓకే,
ఒక హాఫ్ గ్లాస్ అంతా
చాలా
చాలండి. ఇంకొంచెం చాలు.
కలర్.
ఇప్పుడు ఒక పక్కన బౌల్లో మనం ఇది కలిపి పెట్టుకోవాలండి. మైదా ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇది
ఓకే
మనకు సరిపడా ఎంత అవసరం అనుకుంటే అంత.
okay okay
ఇప్పుడు ఇవి దీంట్లో యాడ్ చేసేసి
okay
ఇప్పుడు దీనికి సరిపడా మనం మళ్ళీ ఒకసారి షుగర్ వేసుకోవాలండి.
ఓకే ఓకే
కొంచెం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫైనల్గా.
ఓకే.
ఇది మనం ఆల్రెడీ వేసేసాం కదా, ఇప్పుడు దించే ముందు వేస్తే జీలకర్ర కొంచెం రోస్ట్ చేసి ఇప్పుడు దించే ముందు కొంచెం ఆల్రెడీ మళ్ళీ మనం గార్నిష్లో వేసుకుంటాం.
అవును, పౌడర్, మెంతులు, జీలకర్ర పొడి. ఓకే ఓకే.
ఇప్పుడు
మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేశారు.
కొంచెం ఈ స్మెల్ పట్టేస్తుంది దానికి వేడి మీద ఉన్నప్పుడు. ఓకే అండి, బాగా కలిపేసాం. ఇప్పుడు తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు గార్నిష్ చేసుకున్నాం.
ఓకే
ఇప్పుడు దీనిపైన మనము నిమ్మరసం పిండాలండి,
ఓకే. కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర.
స్వీట్ మంచూరియా రెడీ. లత గారు టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే అండి, మరి స్వీట్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరోసారి చూద్దామా? స్వీట్ మంచూరియాకి కావాల్సిన పదార్థములు: నూనె, మైదా పిండి, క్యారెట్, బీన్స్, క్యాబేజ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం రెడ్ కలర్, షుగర్, కారం, పసుపు, ఉప్పు, మెంతులు, జీలకర్ర పొడి, గ్రీన్ పీస్, నిమ్మకాయ. స్వీట్ మంచూరియా తయారు చేయ విధానం: స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక కళాయి పెట్టి దానిలో కొంచెం నూనె వేసి, నూనె వేడవుతుండగా ఒక పక్క బౌల్ తీసుకుని దానిలో కొంచెం మైదా వేసి అందులో ముందుగా తరిగి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం కలర్, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, నిమ్మరసం వేసి దానికి 2 స్పూన్ల వేడి నూనె కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన వాటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటూ నూనెలో వేయాలి. ఈ నూనెలో వేసినవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొక కళాయి పెట్టి దానిలో కొంచెం నూనె పోసి ముందుగా అల్లం ముక్కలు వేసి పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతులు, జీలకర్ర పొడి, ఆ తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు వేసి పసుపు, కారం, షుగర్ వేసి కొంచెం నీరు చేర్చి వేడి చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం మైదా పిండి వేసి కొంచెం నీరు చేర్చి ఉండలు లేకుండా మిశ్రమాన్ని కలపాలి. స్టవ్ మీద మనం ఆల్రెడీ ఫ్రై చేస్తున్న వాటిలో ఈ మిశ్రమం కలపాలి. ఆ తర్వాత ఆల్రెడీ ఫ్రై అయి ఉన్న మంచూరియా పీసెస్ని వాటిలో వేసి కొంచెం నీరు చేర్చి ఉప్పు వేసి ఇంకొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీర, దానికి కొంచెం కరివేపాకు చేర్చి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు వాటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దానికి చక్కగా ఆల్రెడీ మనం గార్నిష్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, గ్రీన్ పీస్, కరివేపాకుని మంచూరియాతో గార్నిష్ చేస్తే స్వీట్ మంచూరియా రెడీ. ఓకే అండి, మరి స్వీట్ మంచూరియా కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసాం కదా, మరి ఇప్పుడు రుచి చూద్దాం. ఓకే అండి జ్యోతి గారు, మీరు అన్నట్టే స్వీట్ మంచూరియా చాలా చాలా స్వీట్గా చాలా రుచిగా ఉంది.
Thanks.
చూశారు కదండి, మరి మన వంటల సందడి కార్యక్రమంలో ఈ రోజు మనం స్వీట్ మంచూరియా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో సరికొత్త వెరైటీ వంటకాలతో రాదలుచుకున్నారా? మరి మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్ 04023556540. ఈ నెంబర్కి ఫోన్ చేసి వెంటనే మీ సరికొత్త వంటకంతో మా వంటల సందడి కార్యక్రమంలోకి వచ్చేయండి. మరో సరికొత్త వంటకంతో రేపటి వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, నమస్కారం.
నమస్తే.